How I look? Hi guys, వచ్చేసాము ఇవాళ. సో మనం టెంపుల్కి అయితే వెళ్ళిపోదాము. సో గాయస్, ఇదైతే వెంకటేశ్వర స్వామి దేవాలయం అన్నమాట. తిరుపతిలో ఎలా ఉంటుంది ఆ స్వామివారి ఐడియల్ అనేది సేమ్ అట్లే ఉంటుంది. సో నాతో పాటు ఇవాళ మీరు దర్శనం చేసుకోండి, వచ్చేయండి. సో మనం స్వామివారికి టెంకాయ అయితే తీసుకొని వెళ్దాము. మ్యాక్సిమం ఇక్కడ ఫోన్పేస్ అంతా ఉండవు, నా దగ్గర మనీ కూడా లేదు. అవ్వ ఏముంది, టెంకాయ లేదా? ఎంత?
50 రూపాయలు.
ఫోన్పే ఉందా? చూడండి, 50 రూపీస్ అంట ఒక టెంకాయ, అరటిపండు, పువ్వు,
కర్పూరం ఆకు.
కర్పూరం, ఆకు. అక్క అవ్వ హలో చెప్పవ్వా, హలో చెప్పు చాలు. గేట్. ఇవి ఏం పేరవ్వా వీటి పేరు?
తులసి.
తులసాక.
ఇంకా అదే ముఖ్యం.
టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఇదండి. సో మనం ఇవైతే తీసేసుకున్నాము. సో వెళ్ళిపోదాం లోపలికి. టెంపుల్ అయితే ఇన్ ఫ్రంట్ చాలా అద్భుతంగా ఉంది. మనం టెంపుల్ లోపలికి కెమెరా అలో చేస్తారా లేదో తెలీదు, వెళ్ళిపోదాం. అండ్ టెంపుల్కి వచ్చినప్పుడల్లా ఇలా 3 టైమ్స్ తిరిగితే మంచిది అంటారు. సారీ ఎలా మోస్తారు ఏమో అమ్మ వాళ్ళు, ఒకసారి కట్టుకోగానే చాలా బరువుగా అనిపిస్తుంది యాక్చువల్గా.
సో దర్శనం అయితే అయిపోయింది. లోపలంతా ఫొటోస్ తీసుకోకూడదు, పిక్ తీసుకోకూడదు అని చెప్పారు. యా, సో ఈ వ్యూ అయితే చాలా బాగుంది కదా. ఇక్కడైతే టెంపుల్ టైమింగ్స్ అయితే ఇచ్చేస్తున్నారు. మార్నింగ్ 6 నుండి లైక్ ఈవినింగ్ 7 వరకు అయితే దర్శనం అయితే రాసేస్తున్నారు. అండ్ టెంపుల్ కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుంది. సో యాక్చువల్గా ఇవాళ ఎందుకు వచ్చాము మనం ఈ టెంపుల్కి అంటే, మా మమ్మీ చిన్నప్పుడు ఉన్నప్పుడు, మా నాన్నగారు ఉన్నప్పుడు like she used to come here. So చాలాసార్లు చెప్తూ ఉండేదన్నమాట. సో ఇది చూడాలి అని చెప్పి నేను ఆల్రెడీ ఫస్ట్ టైం ఒకసారి ఆల్రెడీ వచ్చిన్నాను. So this is the second time. And yeah, చాలా పీస్ఫుల్గా అయితే ఉంది, చాలా బాగుంది చూడ్డానికి వ్యూ అయితే. నేనే కొబ్బరికాయ కొట్టాను, ఎప్పుడు అన్న కొడతా అంటాడు ఇంట్లో. Yeah, it came so well, I'm so happy. And దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మనం ఇంకింటికి వెళ్ళిపోదాం.